హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర రైతులకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. రైతుల ఖాతాలలో కూడా రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. రెండు వేల కోట్ల రూపాయలు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేసేందుకు అప్డేట్ అనేది కూడా తెలిపారు. అంటే ఏ ఏ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, ఎప్పటి నుంచి రైతుల ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేయబోతున్నారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో అయితే వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో అన్నదాత సుఖీభవ పథకం కూడా ఒకటి. ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ప్రతి రైతు కూడా ఈ డబ్బులు పొందాలంటే వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని, పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా కంపల్సరీ ఉండాలని అయితే రైతులను కోరింది. వెంటనే కూడా ఇంకా ఎవరైనా ఆధార్ కార్డ్కి ఫోన్ నెంబర్ లింక్ చేసుకోకపోయినా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా అప్డేట్ చేసుకున్నట్లయితే వెంటనే కూడా అప్డేట్ చేసుకోండి. రెండు మూడు రోజుల్లో కూడా వెబ్సైట్ లింక్ అనేది కూడా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. నేరుగా ఆ రైతులందరూ కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నట్లయితే మీ యొక్క ఖాతాలో కూడా ఈ డబ్బులు అయితే జమ అవడం జరుగుతుంది. వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి ప్రతి రైతు కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.